హాయ్ అండి, నేను మీ Sowmya Rajesh, life coach, Ho'oponopono healer and hypnotherapist. నేను కండక్ట్ చేస్తున్న మార్చ్ 1 అండ్ 2న ఈవినింగ్ టైంలో నేను ఫ్రీ మాస్టర్ క్లాస్ కండక్ట్ చేస్తున్నా, Money Manifestation మాస్టర్ క్లాస్. ఈ ఫ్రీ మాస్టర్ క్లాస్లో మీరు Money ఎందుకు రావట్లేదు, ఎందుకు మనీతో మీకు విపరీతమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కువగా అప్పులు, తరచుగా అప్పులు, ఈఎంఐ, లోన్స్ ఎందుకు మీరు చూస్తున్నారు మీ లైఫ్లో, అలానే మీరు ఎవరికైనా Money ఇస్తే ఆ Money తిరిగి రాకపోవడము, మనీతో మీకు అంటే ఒక అప్పు తీర్చాను అనుకునేసరికి ఇంకొక అప్పుకి వెళ్ళడము, బిజినెస్లో ఎటువంటి మార్పులు అంటే కొత్త క్లయింట్స్ రాకపోవడము, స్టాక్ డెడ్ అవ్వడము, సో that me money అంతా కూడా బ్లాక్ అవ్వడం, ఇలాంటివి ఏవైనా ఉన్నాయి అంటే తప్పకుండా మీరు అటెండ్ అవ్వాల్సింది నా Money Manifestation మాస్టర్ క్లాస్. ఈ మాస్టర్ క్లాస్లో మీరు అసలు మీకు ఎందుకు ఇలా అవుతుంది అనేది తెలుసుకుంటారు, ఎలాంటి ఎనర్జీ మనీకి ఇస్తున్నారు అనేది తెలుసుకుంటారు. అలానే 6 చార్ Money Manifestation మెథడ్ వల్ల మీరు మనీని ఎలా సేవ్ చేయొచ్చు, ఎలా ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు, ఎలా మీరు మేనేజ్ చేయొచ్చు, Money Management మెథడ్స్ కూడా ఈ యొక్క ఫ్రీ మనీ మాస్టర్ క్లాస్లో నేర్చుకుంటారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ క్లాస్కి ఎలా జాయిన్ అవ్వాలని ఆలోచిస్తున్నారా? కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ అనేది ఉందండి. వాట్సాప్ లింక్ని మీరు క్లిక్ చేసినట్టయితే ఆ గ్రూప్లోకి మీరు జాయిన్ అవుతారు. జాయిన్ అయితే మీకు క్లాస్కి సంబంధించిన వివరాలన్నీ ఆ గ్రూప్లో ఇవ్వబడుతుంది. ఒకవేళ నాకు జాయిన్ అవ్వడం రావట్లేదు మేడం అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు హాయ్ Money Manifestation క్లాస్ అని మెసేజ్ చేసినట్టయితే మేము మిమ్మల్ని సరైన వాట్సాప్ గ్రూప్లోకి యాడ్ చేస్తాం. ఇకపోతే ఈరోజు వీడియో వచ్చేసి మనము యూనివర్సల్ ఎనర్జీతో కనెక్ట్ అవ్వడానికి, యూనివర్స్తో విశ్వశక్తితో కనెక్ట్ అవ్వడానికి, విశ్వానికి కనెక్ట్ అవ్వడానికి ఏ టైం అయితే చాలా బాగుంటుంది, అసలు ఏం చేయాలి ఆ విశ్వశక్తితో కనుక్కోవడానికి, నేను మారడానికి. సో ఫస్ట్ మన కోరికల్ని పక్కన పెట్టేస్తే మనము యూనివర్స్కి కనెక్ట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత ఆటోమేటిక్గా మీరు ఏదైతే కోరుకుంటారో ఆటోమేటిక్గా విశ్వశక్తి అనేది మీకు ఇచ్చేస్తూ ఉంటుంది. సో ఈరోజు ఏ టైము విశ్వశక్తితో అద్భుతంగా కనెక్ట్ అవుతాం అనేది తెలుసుకుందాం. సో మీరు కంపల్సరిగా బ్రహ్మముహూర్తంలో విశ్వశక్తికి కనెక్ట్ అవ్వడానికి చాలా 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 పాసిబిలిటీస్ అనేటివి మనకు ఉంటాయండి. ఎందుకు అనేది నేను చెప్తాను. సో బ్రహ్మముహూర్తం టైం వచ్చేసి మనకు 3 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాలు తెల్లవారుజామున టైంలో బ్రహ్మముహూర్తం కింద పరిగణం చేస్తుంది. సో ఈ టైంని దైవం అంటే బ్రహ్మస్వరూపము, బ్రహ్మీ టైం, క్రియేటర్స్ టైం అంటాము. ప్లస్ మనకు దేవతలందరూ కూడా మెడిటేషన్ చేసే టైం అని కూడా అంటూ ఉంటారు. అందుకే ఈ టైంలో మనకు మన యొక్క థాట్స్, మన బాడీ, మన ఎనర్జీస్ అన్నీ చాలా ఈజీగా అలైన్ అవుతుంది. ఎవరితో? యూనివర్స్తోనూ, విశ్వశక్తితోనూ, దైవంతోనూ. సో బ్రహ్మముహూర్తంలో చదువుకున్నది ఏదైనా చేసింది కూడా బాగా గుర్తుంది ఉంటుంది అని మనకు చిన్నప్పుడు చెప్తూ ఉంటారు కదా. తెల్లవారుజామున లేచి చదువుకోండి మీకు బాగా గుర్తుంటాయి అని విని ఉంటారు కదండి. ఎస్, ఎందుకంటే ఈ టైంలో మనకు చాలా పవర్ఫుల్ టైం అనేది ఉంటుంది. అమృత టైం అని కూడా అంటారు ఈ టైంని. సో ఈ అమృత టైంలో మనము సైలెంట్గా ఉండి కొద్దిగా నేను ఒక టెక్నిక్స్ అనేటివి నేర్పిస్తాను. ఇవి మనం రెగ్యులర్గా రోజు ప్రాక్టీస్ చేసినట్లయితే యూనివర్స్ విశ్వశక్తికి ఈజీగా కనెక్ట్ అయ్యి మన కోరికల్ని చిటికలో మనము నెరవేర్చుకోవచ్చు. సో మనకు ఈ 3 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాలకి సాత్విక గుణం లాగా ఉంటుంది. సాత్విక గుణం ఉంటుంది. మోస్ట్ పవర్ఫుల్ టైం అనమాట యూనివర్సల్ ఎనర్జీకి కనెక్ట్ అవ్వడానికి. అలానే ఈ టైంలో మన బ్రెయిన్, మన బాడీ చాలా ఫ్రెష్ థాట్స్ ఉంటుంది, ఆలోచనలు కొత్తగా ఉంటాయి, ఎనర్జీ కొత్తగా ఉంటుంది. ఈ టైంలో ఏదైనా ఎనర్జీ ఉన్నా ఈజీగా మార్చుకోవచ్చు, మౌల్డ్ చేసుకోవచ్చు. అందుకే దాన్ని ఆల్ఫా స్టేట్ ఆఫ్ మైండ్ అంటారు. సో ఈ ఆల్ఫా స్టేట్ ఆఫ్ మైండ్లో మన సబ్ కాన్షియస్ మైండ్కి యూనివర్సల్ ఎనర్జీకి ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు. సబ్ కాన్షియస్ మైండ్కి ఇది నాకు రాదు, రాదు, నాకు చేత కాదు, నాకు టైం లేదు, నాకు ఫోకస్ లేదు, నేను చేయలేకపోతున్నాను, ఇలాంటి మాటలు మనం పదే పదే చెప్తుంటాం కదండి. ఈ టైంలో మనం లేచి మనకేది కావాలి, ఫోకస్ కావాలి, నేను ఖచ్చితంగా అనుకున్న టైంలో చేస్తాను, ఇలా చెప్పడం వల్ల ఫాస్ట్గా రీప్రోగ్రామ్ అవుతుంది ఆల్ఫా స్టేట్లో. అందుకే 3:30 నుంచి 5:30 చాలా మోస్ట్ పవర్ఫుల్ టైం అంటారు. సో మీరు ఆల్ఫా స్టేట్లో సబ్ కాన్షియస్ మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది, చాలా చురుగ్గా ఉంటుంది. అందుకే మీరు 4 గంటలకి లేచి ఒక 15 నిమిషాలు మీ అన్ని డైలీ రొటీన్స్ లైక్ బ్రష్ చేసుకోవడం, ఫ్రెష్ అవ్వడం, వాటర్ తాగడం ఇవన్నీ కంప్లీట్ చేసుకొని 4 o'clock 4:20 AM 4 గంటల 20 నిమిషాలు పొద్దున్నకి లేచి బ్రీతింగ్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఎన్ని నిమిషాలు ప్రాక్టీస్ చేయాలి? 10 నిమిషాలు ప్రాక్టీస్ చేయాలి. మీరు ఏ బ్రీతింగ్ టెక్నిక్ అయినా యూజ్ చేయొచ్చండి. సో నేను చాలాసార్లు చాలా షార్ట్స్లో చెప్పాను, 4-4 breathing, 4-7-8 breathing, box breathing, నాడి శోధన బ్రీతింగ్, ప్రాణాయామమ్స్, ఇలాంటివి ఏవైనా కూడా మీరు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది చేయొచ్చు. So deep inhale and exhale చేయడం. సో ఇన్హేల్ ఎలా చేయాలి? ఎక్సేల్ మాత్రం నోటి ద్వారా హా సౌండ్ చేసుకుంటూ ఎక్సేల్ చేయండి. ఇలా 10 నిమిషాలు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ను మీరు తప్పకుండా బ్రహ్మముహూర్తంలో ప్రాక్టీస్ చేయండి. మీ ఆల్ఫా స్టేట్ మరింత యాక్టివ్గా అవుతుంది. మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఆ టైంలో మీరు ఏది కావాలని చెప్తారో, అంటే నాకు డ్రీమ్ హౌస్ కావాలి, నాకు జాబ్ ప్రమోషన్ కావాలి, నాకు మంచి హెల్త్ కావాలి, నాకు మనీ మేకింగ్ ఆపర్చునిటీస్ కావాలి, నాకు ప్యాసివ్ ఇన్కమ్ కావాలి, నేను ప్రతి నెల ఇంత సంపాదించాలి, నా లైఫ్ లగ్జూరియస్గా ఉండాలి, ఇవన్నీ చాలా ఫాస్ట్గా తీసుకుంటుంది. తీసుకున్నది మళ్ళీ విశ్వశక్తితో కనెక్ట్ అవుతుంది. ఆ విశ్వశక్తి తోడైనప్పుడు మనకు చాలా అద్భుతంగా ఆపర్చునిటీస్ అనేటివి వస్తాయండి. ఆ కోరిక నెరవేరడానికి ఆపర్చునిటీని క్రియేట్ చేస్తుంది ఎవరు? విశ్వశక్తి. సో 21 టైమ్స్ బ్రీతింగ్ అయిపోగానే 10 నిమిషాలు 21 టైమ్స్ ఓం అని చాంట్ చేయండి. ఓం అనేది చాలా అంటే లాంగ్గా మనము చేయాల్సి ఉంటుంది. ఓంకారం ఓం ఈ విధంగా లాంగ్గా 21 సార్లు మనము ఓంకారం అనేది చేసినట్టయితే మనలో పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. ఆ ఓంకారంతో మన డే స్టార్ట్ చేసి చూడండి, మీ ఎనర్జీస్ చాలా షిఫ్ట్ అవుతాయి. నైట్ 11 అయినా కూడా మీరు చాలా యాక్టివ్గా ఉంటారు. హెల్త్ చాలా సపోర్ట్ చేస్తుంది, క్రియేటివ్ మైండ్ సపోర్ట్ చేస్తుంది ఒట్టి ఒక్క ఓంకారంతోనే, అది కూడా Brahma Muhurta లో. సో ఇది నెక్స్ట్ చేయాల్సింది. మూడవది వచ్చేసి 10 నిమిషాలు visualisation చేయండి. visualisation అంటే ఊహించుకోవడం, ఇమాజినేషన్. ఏంటి నీ కోరిక ఏంటైతే ఆ కోరికని మనము పదే పదే రిపీటెడ్గా ప్రతిరోజు తలుచుకుంటూ ఉండడం. పలానా వ్యక్తితో పెళ్ళి కావాలి అనేది మీ కోరిక అనుకోండి, ఆ వ్యక్తితో పెళ్ళి అయింది, మీరు ఎలాంటి చీర కట్టుకున్నారు, ఎలాంటి డెకరేషన్ చేయించుకున్నారు, ఎలాంటి నగలు వేసుకున్నారు, ఎలాంటి ఫొటోస్ మీరు తీయించుకుంటున్నారు, pre wedding shoot, post wedding shoot, ఇవన్నీ కూడా మీరు ఊహించుకుంటూ ఉండాలి. నేను ఎగ్జాంపుల్ పెళ్ళిది చెప్పాను. అలా మీ కోరిక ఏదైతే ఆ కోరిక ఆల్రెడీ జరుగుతున్నట్టు. జాబ్ అయితే మీకు జాబ్ అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది, రోజు ఆఫీస్కి వెళ్తున్నారు, టీంని పరిచయం చేశారు, అన్నీ ఇచ్చారు, చక్కగా పని చేసుకున్నారు, నెల జీతం తీసుకున్నారు, ఆ నెల జీతంతో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ విధంగా మనము visualisation అనేది చేసుకోవాలి. ఈ విధంగా రోజు మనము 41 డేస్ చేస్తున్నట్టయితే మనం విశ్వశక్తితో చాలా అనంతంగా డీప్గా కనెక్ట్ అవుతామండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు నుంచే మీరు మొదలు పెట్టేసి మీరు విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి మీ అన్ని కోరికలని ఈజీగా నెరవేర్చుకోండి. మీకు మీరే చేసుకోవాలండి, ఎవ్వరు చెయ్యలేరు మీ తరపున. కాబట్టి 41 days 3:30 to 5:30 AM ఇది ప్రాక్టీస్ చేసి లగ్జూరియస్ లైఫ్ని ఈజీగా సులువుగా అట్రాక్ట్ చేయండి. Thank you so much.